నమస్కారం. కొద్ది నెలల్లో బీహార్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. దేశంలో సెక్యులరిజం బ్రతికి బట్టకట్టాలి అంటే బీహార్లో BJP ప్రభుత్వం ఓడిపోవాలి, తేజస్వి యాదవ్ ప్రభుత్వం రావాలి అని చెప్పి ఇక్కడున్న చెంచా గ్యాంగ్ అందరూ కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. చెంచా గ్యాంగ్ అని ఎందుకు అంటున్నాను అంటే వీళ్ళకి ద్వేషం ఎక్కువ, విమర్శలు తక్కువ, ద్వేషం ఎక్కువ. అల్టిమేట్గా వీరికి ఏం కావాలంటే వీరికి నచ్చని వాళ్ళు గెలవకూడదు అంతే. ఏ ప్రాతిపదికన నచ్చరు అనే దానికి వారి దగ్గర సరైన అర్థాలు లేకపోతే వివరణలు ఉండవు, నచ్చరంతే. అలాగే వీరు ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎందుకు ప్రైమ్ మినిస్టర్ కావాలనుకుంటున్నారు, ఈయనతో పోల్చుకుంటే ఈయన ఎందుకు ఎందుట్లో ఎక్కువ అని మాట్లాడినా కూడా ఆన్సర్స్ ఉండవు, మాకు నచ్చరంతే. సరే, అది పక్కన పెడితే ఈ మేధావులందరికీ కూడా ఇష్టుడైనటువంటి తేజస్వి యాదవ్ తల్లిదండ్రులైనటువంటి లాలు రాబరీల సెక్యులర్ కుటుంబ పాలన ఎంత గొప్పగా సాగిందో ఈ తరం వాళ్ళకి అంతగా తెలియదు కాబట్టి లాలు కుటుంబ పాలనలో బీహారు స్వర్ణయుగము గురించి 2-3 భాగాలుగా చెప్తాను నేను అంటున్నారు చాడా శాస్త్రి గారు తన స్వీయానుభవంతో. తేజస్వి యాదవ్ తన తండ్రి లాలూ ప్రసాద్ బీహార్లో ముఖ్యమంత్రిగా అయ్యేసరికి జస్ట్ సంవత్సరం పిల్లాడంతే. 1990-2005 మధ్య కాలంలో బీహార్ని లాలూ ప్రసాద్ యాదవ్ మరియు అతని భార్య రాబ్రీదేవి, ఆమె సోదరుడు ఏలారు. వీరి పాలనని జంగిల్ రాజ్గా ఆగస్టు 5, 1997న సాక్షాత్తు పాట్నా హైకోర్టు వ్యాఖ్యానించింది. తేజస్వి యాదవ్కి జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి 15 సంవత్సరాల వయస్సు వరకు తల్లిదండ్రుల మేనమామల పరిపాలన గొప్పతనాన్ని ముఖ్యమంత్రి ఇంటిలో ఉండి దగ్గర నుంచి చూసే సువర్ణావకాశం వచ్చింది. రాష్ట్రంలో చట్ట వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయి నేరాలు, అవినీతి, కిడ్నాపింగ్లు, దాని నుండి బలవంతపు వసూళ్లు, హత్యలు, దోపిడీలు చెప్పలేనంతగా దారుణంగా తయారయ్యాయి. అధికారిక లెక్కల ప్రకారం ఆ కాలంలో సంవత్సరానికి సరాసరి 1,23,000కు పైగా క్రిమినల్ కేసులు నమోదయ్యేవట. గూండాలు అంటే భయం వల్ల అసలు నమోదు కాని కేసులు ఎన్నో ఎవరికీ తెలియదు. లాలు మరియు రాబ్రీ స్వర్ణయుగ పాలనకు మద్దతుగా గూండాలు, క్రిమినల్స్ ఒక వెలుగు వెలిగారు. వారిలో గొప్ప పేరు గడించిన వారు కూడా ఉన్నారు. వారి గురించి, వారు చేసినటువంటి ఘనకార్యాల గురించి మనం తరువాతి వీడియోల్లో మాట్లాడుకుందాం. వీరి గురించి పేపర్లలో వార్తలు చదవడం ఒక ఎత్తు, మన బంధువులు, స్నేహితులు, కొలీగ్స్ వాటి పరిణామాలను అనుభవించటం మరొక ఎత్తు. ఇక్కడ చాడా శాస్త్రి గారు తన స్వీయానుభవాన్ని చెబుతున్నారని చెప్తున్నాను కదా, ఆయన మాటల్లోనే ఈ యొక్క కథనాన్ని చూద్దాం. నాకు బీహార్కి దగ్గర సంబంధం ఉంది. మా అక్క చెల్లి కూడా బీహార్లో ఉండేవారు. అందువల్ల ఆ కాలంలో బీహార్ చాలాసార్లు వెళ్ళాను. అదే కాకుండా బీహార్ బోర్డర్కు అతి దగ్గరగా ఉండే పశ్చిమ ఒరిస్సా ప్రాంతంలో రూర్కెలలో సుమారుగా 4 సంవత్సరాలు బ్యాంక్ ఆఫీసర్గా పనిచేశాను. హైదరాబాద్లో ఉండే రెండో బావగారు మా సిస్టర్ను పిల్లలను తీసుకుని ఎల్టీసీలో కలకత్తా వెళదామని ప్లాన్ చేసుకుంటే మా పెద్ద సిస్టర్ ఇంటికి వెళుతూ బీహార్ రాష్ట్రంలో ఒక రైల్వే ప్లాట్ఫామ్ మీద తమ 2 సూట్ కేసులు చూస్తూ ఉండంగానే గూండాలు ఎత్తుకుపోయారు.
వెంటపడి పట్టుకుందామంటే వారి దగ్గర కత్తులు తుపాకులు ఉంటాయి, వద్దు అని తోటి ప్రయాణికులు హెచ్చరిస్తే ఆగిపోయారు. సుమారుగా 25,000 రూపాయల నష్టం. మా చెల్లి చిన్న బావగారు రాంచీలో ఉండేవారు. బావగారు సెయిల్ ఉద్యోగి కావడంతో వాళ్ళకి సెయిల్ కాలనీలో క్వార్టర్స్ ఇచ్చారు. గేటు వద్ద సెక్యూరిటీ ఉంది. 3 నుంచి 5 అంతస్తులు, ఒక్కో దాంట్లో 6 నుంచి 10 ఫ్లాట్స్ ఉండేవి. 2 వీలర్స్ పెట్టుకోవడానికి కింద ఏర్పాటు ఉండేది. అదొక గ్యారేజీలాగా, దానికి ఒక బలమైన ఇనుప తాళం కూడా ఉండేది. మా సిస్టర్ కాన్వెంట్లో చేసేది. ఒకరోజు మధ్యాహ్నం స్కూల్ నుంచి 2 గంటలు ఆ ప్రాంతంలో వచ్చి రెండో ఫ్లోర్లో వాళ్ళ ఇంటి మెట్లు ఎక్కుతూ ఉండగా మూడో అంతస్తు మెట్ల నుండి ఒకడు దిగుతూ కత్తి చూపించి మెళ్ళో ఉన్నటువంటి ఒక పుస్తెల తాడు పట్టుకుపోయాడు. పసుపు తాడు కట్టుకొని చాలా రోజులు ఉండేది. వేసవి సెలవులకు ఇంటికి వస్తే అదేంటి పసుపు తాడు వేసుకున్నావంటే జరిగింది చెబితే నాన్నగారు మళ్ళీ పుస్తెల తాడు చేయించేవారు. సెలవులు అయిపోయాక మళ్ళీ రాంచీ తిరిగి వెళ్తుంటే కిటికీ దగ్గర కూర్చుంటే కదులుతున్న ట్రైన్ నుంచి ఆ కిటికీలోంచి చేయి పెట్టి మళ్ళీ పుస్తెల తాడు తెంపుకుపోయారు. అదే క్వార్టర్స్లో 2 వీలర్ షెడ్స్ ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఉదయం ఆఫీస్కి వెళ్తున్నప్పుడు క్రింద షెడ్ తాళం తీసి మోటారు సైకిల్ తీసుకుని ఆఫీస్కి వెళ్లే ముందు షెడ్ తలుపు దగ్గరగా వేయడమో లేక గడియ పెట్టి వెళ్ళడమో చాలామందికి అలవాటు. తాళం వేయరు. ఒక రోజున వాళ్ళ బిల్డింగ్లో ఒక ఆయన ఆఫీస్ నుంచి వచ్చాక తన మోటారు సైకిల్ షెడ్లో పెడదామని వెళితే పక్క షెడ్లో నుంచి తలుపు దబాదబా బాదుతున్న శబ్దం వినిపించింది. చూస్తే షెడ్డుకు తలుపుకు పైన తాళం వేసింది. తాళం బద్దలు కొట్టి లోపల ఉన్నటువంటి ఆయన్ను ఏం జరిగిందని అడిగితే, సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చి మోటారు సైకిల్ లోపల పెడదామని షెడ్ లోపలికి వెడుతూ ఉంటే అప్పటికే లోపల నా కోసం ఎదురు చూస్తూ కూర్చున్న ఒకడు నాకు మత్తుమందు రుమాలు పెట్టి నన్ను షెడ్లో వదిలేసి షెడ్ తాళం బయట నుంచి వేసి మోటారు సైకిల్ పట్టుకుపోయాడు అని చెప్పాడు. ఈ రెండు సంఘటనలు కూడా సెక్యూరిటీ ఉన్న కాలనీలో జరిగాయి అంటే బయట సివిల్ ఏరియాలో పరిస్థితులు ఎలా ఉండేవో ఊహించండి. అప్పట్లో బీహార్లో విపరీతమైన పవర్ కట్స్ కూడా ఉండేవి. అందుకని హీరో హోండా మోటార్ సైకిల్కి ఉన్న ఇంజిన్లు విపరీతంగా ఎత్తుకుపోయేవారు. పార్కింగ్ చేసి గట్టి తాళం వేసినా కూడా ఇంజిన్ విప్పుకొని పట్టుకొని పోయేవారు జనరేటర్ లాగా ఉపయోగించుకోవడానికి. స్వీపర్ వచ్చి బ్యాంకు శుభ్రం చేయడానికి వీలుగా రోజులాగే ఒక ఉదయం 9 గంటలకి మా బ్యాంక్కి వెళ్ళాను. నేను బ్యాంక్కి వెళ్ళేసరికి బ్యాంకు ముందు ఇద్దరు లుంగీలు బనియన్లతో దర్శనమిచ్చారు. ఎవరు అని చూస్తే ఇద్దరూ మా బ్యాంక్ అధికారులే. అదేంటి ఇలా ఉన్నారు అని అడిగితే, మేము ఇన్స్పెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము, భువనేశ్వర్లో ఒక బ్రాంచ్ ఇన్స్పెక్షన్ అయింది, ఈ బ్రాంచ్ ఇన్స్పెక్షన్ ఈ రోజు నుంచి మొదలు పెట్టాలి అని నిన్న సాయంత్రం భువనేశ్వర్ నుంచి ట్రైన్లో బయలుదేరి వచ్చాం. మా సూట్ కేసులకు చైన్స్ పెట్టి కట్టి తాళాలు వేసాం. టాటానగర్ వరకు మా సూట్ కేసులు ఉన్నాయి. రూర్కెలా స్టేషన్లో చూస్తే మా సూట్ కేసులు మాయం, మావే కాదు మరికొందరు కూడా కొట్టేశారు అని చెప్పారు. వాళ్ళని హోటల్లో దింపి షాపులు ఓపెన్ అయ్యాక బట్టలు మొదలగు అత్యవసర వస్తువులను ఏర్పాటు చేశాను. ఇవి నాకు జంగిల్ రాజ్ అనుభవాలు అని చెప్పుకొస్తున్నారు చాడాశాస్త్రి గారు. ఈ రోజుకి జంగిల్ రాజ్ మాట వింటే బీహార్లో ప్రజలు ఎంత భయపడతారు అంటే సాక్షాత్తు లాలూ కుమారుడు కాబోయే ముఖ్యమంత్రిగా పోటీ చేస్తున్న తేజస్వి యాదవ్ పబ్లిక్ మీటింగ్లో అప్పటి మా పాలనలో చాలా దారుణాలు జరిగాయి, అప్పటికి నేను చిన్న పిల్లాడిని, అప్పుడు జరిగిన తప్పులకు మమ్మల్ని క్షమించండి అని వేడుకుంటున్నాడు. అసలు బీహార్లో ఎటువంటి ప్రాంతాలను తమ గుప్పెట్లో ఉంచుకునేవారో, సివాన్, పాట్నా వంటి ప్రాంతాల్లో ఎటువంటి దారుణాలు జరిగేవో, అసలు లాలూకి ముఖ్య అనుచరులైనటువంటి లేదా మద్దతుదారులుగా ఉన్న వారిలో ఏ ఏ గూండాలు ఉండేవారు, వారు చేసినటువంటి కొన్ని అతి ముఖ్యమైన దారుణాలు, ఇవన్నీ కూడా మనం ఇంకో వీడియోలో రెండో భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్.